శోభచంద్ర గదిలోకి తీసుకువెళ్ళినప్పుడు శరత్చంద్ర ఒక పెన్ డ్రైవ్ని చూపిస్తూ తన జ్ఞాపకంగా చివరిసారిగా చేసిన భరతనాట్యాన్ని నేను దాచుకున్నాను అని చెప్పి భూమికి చెబుతూ ఉంటాడు. భూమి ఆ పెన్ డ్రైవ్ని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇది నువ్వు నాన్న కోసం దాచిన జ్ఞాపకం కాదమ్మా, నా కోసం దాచిన జ్ఞాపకం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్లో ఉన్న వీడియోని ప్లే చేసి చూస్తూ ఉంటుంది. అందులో శోభచంద్ర నాట్యాన్ని చూసి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. స్టేజ్ మీద నిండు గర్భిణిగా శోభచంద్ర నాట్యం చేసి పడిపోవడం ఇదంతా కూడా భూమి చూస్తూ ఉంటుంది. శోభచంద్ర స్టేజ్ మీద పడిపోవడంతో అందరూ కలిసి శోభచంద్రని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. అపూర్వ మాత్రం కార్ వైపు అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కావాలనే అపూర్వ కుట్ర ప్రకారం శోభచంద్రని హాస్పిటల్కి కాకుండా ఫ్యాక్టరీకి వెళ్ళేలాగా చేసిందని భూమి తెలుసుకుని అపూర్వని నిలదీయడం కోసమని అపూర్వ దగ్గరికి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళాల్సిన మా అమ్మ హాస్పిటల్కి కాకుండా ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళింది అంటే నువ్వే ఫ్యాక్టరీకి కావాలని రప్పించావా? మా అమ్మ అనుకోకుండా చనిపోయిందా లేదంటే కుట్ర చేసి చంపించావా అని చెప్పి అలా భూమి అపూర్వని నిలదీస్తూ ఉంటే అపూర్వ భయపడిపోతూ ఉంటుంది.